ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతాభ్యో నమః. మనం ఈరోజు గురువు జనవరి ఒకటో తేదీ నుంచి వక్రగతి పోయి స్ట్రైట్ అవుతున్నాడు. ఈ యొక్క గురువు వక్రగతి వెళ్ళిపోయి అది సవ్యగతిలోకి వస్తున్నందుకు అక్కడ ఒక ఐదు నెలల పాటు ఉంటాడు గురువు మేషరాశిలో ఉంటూ ఏ ఏ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే గురురాశుల్లో రాహు ఉన్నాడు. ఈ గురురాశుల్లో ఉన్న రాహు గురుచండాల యోగాన్ని ఏర్పరిచినందుకు ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. అక్కడ గురుచండాల యోగం జరుగుతూ ఉంటే ఇక్కడ కేతువు కన్యారాశిలో ఉన్నాడు. సో ఈ కాంబినేషన్ అనేటువంటిది మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వనుంది ప్రతి రాశి ఆ ప్రతి లగ్నం వారికి. వీటి మూలంగా దేశకాల పరిస్థితులు ఎలాంటి మార్పులు వస్తాయి, పర్సనల్గా అసలు మీరు ఎటువంటి వాటిల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి, ఏ పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటిది ఒక్కొక్క లగ్నరీత్యా తెలుసుకుందాము. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. ధనుర్లగ్నము danassu rasi. ధనస్సు వారికి గనక చూసుకున్నట్లయితే మీకు ఈ జూపిటర్ ఎవరైతే ఉన్నారో ఈ గురువు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. సర్వసాధారణంగా పంచమ గురువు ఏం చేస్తాడు అంటే మనకి గతంలో అంటే ఈ యొక్క ధనస్సు వారికి పంచమంలో ఉన్నప్పుడున్న రాహువు ఆలోచన విధానాన్ని, ఒక ఇమాజినేషన్ని, భయాన్ని, సంతానం పరంగా కావచ్చు, ఫ్రెండ్స్ పరంగా కావచ్చు, ఒక షేర్ మార్కెట్ పరంగా కావచ్చు, ఇచ్చిన ఇబ్బందిని ఒక సెట్ అయ్యే టైం కూడా ఉంటుంది. ప్రతి మనిషికి అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. ఈ అప్ అండ్ డౌన్స్లో పర్టికులర్గా ఈ రాహు ఎప్పుడైతే చతుర్థంలోకి మారాడో, అంటే చతుర్థంలో నీచభంగ రాజయోగం జరుగుతుంది, పంచమంలో గురువు ఉన్నాడు, మారాడో, ఇది ఏం చేస్తాడంటే ఇక్కడ గతంలో జరిగినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సెట్ చేసుకుంటూ మళ్ళీ ముందుకు వెళ్తూ మీరు ఒక మంచి యోగంలోకి తీసుకెళ్లేలా చేస్తాడు. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇది ఈ జూపిటర్ ఎప్పుడైతే పంచమ స్థానంలో మే వరకు ఉంటాడో వక్రత్యాగం అయిపోయి, ఇప్పుడు మనం మాట్లాడుకునేది వక్రత్యాగం గురించి. ఇది పర్టికులర్గా లైఫ్లో కొన్ని ప్రదేశాలు వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా మంచి లాభాన్ని ఇస్తాడు. కాకపోతే మూడులో ఉన్న శని మాత్రం కొంచెం ఈ ఇంటరాక్షన్స్, ఏది మిస్ కమ్యూనికేషన్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు, కాంట్రాక్ట్స్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. థర్డ్ హౌస్ శాటర్న్ కాబట్టి. అయితే థర్డ్ హౌస్ శాటర్న్ ఒక రకంగా కొన్ని విషయాలకు మంచివాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. పరాక్రమంగా ధైర్యంగా ఇస్తాడు, అక్కడ రిజల్ట్ ఇవ్వడం కాదు. కాకపోతే ఏంటంటే ఎంతైనా ప్రతి దానికి తన స్వంత అంటే తన ప్రతి ప్లానెట్ ప్రతి భావము కూడా తన యొక్క కారకత్వం అనేటువంటిది ఒకటి ఉంటుంది, స్వంత కారకత్వం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ యొక్క కారకత్వం యొక్క రిజల్ట్ పర్టికులర్గా శాటర్న్ కొంచెం స్లో చేస్తుంటాడు, కానీ బట్ ఫైనల్గా గెలుపు అనేటువంటిది ఇస్తాడు. అయితే ఇక్కడ ఈ పద పదవ స్థానంలో ఎందుకంటే గురువు నుంచి మనం గురువు వక్రత్యాగం చెప్పుకునేటప్పుడు గురువు యొక్క రాసులు గురువునికి ముందుకు వెనక్కు ఉండేటువంటి ప్లానెట్స్ని పరిశీలన చేసుకొని చెప్పాలి. కాబట్టి కొంత ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పుల్ని because of tenth house మీద గురువు యొక్క దృష్టి లేదు కాబట్టి ఉద్యోగంలో మార్పులు, ఉద్యోగంలో స్ట్రెస్ని కూడా క్రియేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఉద్యోగంలో స్ట్రెస్ పోవాలంటే గణపతిని, సహజంగా సుబ్రహ్మణ్య నరసింహస్వామి యొక్క ఆరాధన, సర్వసాధారణంగా ధను లగ్నంలో జన్మించామా ధనుసు రాశిలో జన్మించామా అన్నప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన. మీరు ఎంత చేస్తే అంత చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ నాలుగులో ఉండే రాహు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ స్వగృహాన్ని ఇట్లాంటివి క్రియేట్ చేస్తాడు. అంటే ఆ స్కోప్ అనేటువంటిది పెరుగుతుంది. ఇక మీరు దశమకేతు ఉన్నప్పుడు తొందరపాటు పడి ఉద్యోగాలు మానేయడం మాత్రం అస్సలు చేయకండి. చిత్ర విచిత్ర గ్రహము అంటూ ఉంటారు. ఈ చిత్ర విచిత్ర గ్రహం యొక్క లీలలు ఎలా ఉంటాయంటే, ఫ్రెండ్ ఎవరు వచ్చి నీకేంటి నీకు ఇంత టాలెంట్ ఉంది అక్కడ పదా, నీకు ఇక్కడ ఒక యాభై వేలు ఇస్తున్నారుగా లక్షన్నర వస్తుంది అక్కడ అంటాడు. మనం గబుక్కుని వదిలేసి వెళ్ళిపోతాం. లక్షన్నర టెంప్టింగ్ కదా. పొరపాటును కూడా అటువంటి తొందరపాటు నిర్ణయాలు ఉద్యోగ సంబంధించిన విషయంలో చెయ్యకండి. మరి ఈ గురువు మేషంలో ఉన్నందుకు, రాహు మీనంలో ఉన్నందుకు, కేతువు కన్యారాశిలో ఉన్నందుకు దేశకాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనం డిసెంబర్ మాసంలో చెప్పుకుంటున్నాం, జనవరి రాబోయేది ఎటువంటి వస్తాయి అంటే కొత్త వైరస్ లేదా విజృంభిస్తున్నాయని కొంచెం అలర్ట్గా ఉండాలని. ఎందుకంటే ఈ గురువు ప్రజెంట్ అయితే వక్రగతిలో ఉన్నాడు, స్ట్రైట్ జనవరి ఒకటి నుంచి అవ్వబోతున్నాడు. ప్రస్తుతం ఎప్పుడైతే వక్రగతిలో ఉన్నాడో మనకు ఒక మూడేళ్ల క్రితం ఏదైతే అప్పట్లో మనకి కోవిడ్ ఆర్ కరోనా వచ్చి ఇబ్బంది ఎలా ఉందో అటువంటి సిమ్టమ్స్ కొంచెం ఇబ్బందిని ఇస్తుంది, కొద్దిగా, ఎక్కువ కాదు. అప్పట్లో ఓ మొత్తం మూసేసుకొని నెలల నెలల తరబడి ఇంట్లో ఉండడం, అన్నీ బంద్ అయిపోవడం, అసలు రోడ్డు మీద తిరగకపోవడం అట్లా ఏం కాదు. కానీ కొంత దాని ప్రభావం కొంత ఉంటుంది. ఏది ఈ గురువు వక్రగతి ఉన్నంతకాలం. వక్రగతి అయిపోయాక దాని ప్రభావం కొంత తగ్గుతుంది. ఎందుకంటే ఈ రాహుకేతువుల మధ్యలో కాలానికి మోక్షానికి కారకులైన రాహుకేతువు మధ్యలో ఈ గ్రహాలన్నీ పడున్నాయి. ఎప్పుడైతే జనవరి పదిహేను వస్తుందో, ఒకటో తేదీ వస్తుందో, మనం ఈ డిసెంబర్ మాసంలో చెప్పుకుంటున్నాం కాబట్టి ఒకటో తేదీ వస్తుందో, అప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం గురువు వక్రగతి ఎప్పుడైతే పోతుందో ఈ సిమ్టమ్స్ అనేవి కొంచెం కంట్రోల్ అవుతాయి. కానీ ఈ ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు రవి అక్కడే ఉన్నాడు కదా, అందుకని ఈ రవి బయటకు వచ్చేదాకా, అంటే ఈ రాహు నుంచి బయటపడాలి. రవి ఎప్పుడు బయటపడతాడు ఆయన అంటే ఏప్రిల్ పద్నాలుగవ తేదీ బయటకు వస్తాడు ఆయన. కాబట్టి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు ఈ, ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఒక రోజులో పోయేది కాదండి. ఇది ఇది మన కరోనా ఎఫెక్ట్ ఏదైతే మూడేళ్ల క్రితం వచ్చింది, ఇది ఒక పదేళ్ల పాటు జరిగేటువంటిది ఒక జర్నీ. ఇది ఇది ఒక టెన్ ఇయర్స్ జర్నీ చెప్పాలంటే. ఈ టెన్ ఇయర్స్లో అప్పుడప్పుడు వస్తుంది, విజృంభిస్తుంది, ఏదో వచ్చేస్తుంది, మళ్ళీ పోతుంది, ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే ఇంకొక సెవెన్ ఇయర్స్ పాటు ఇవి జరుగుతూ ఉంటాయి చెప్పాలంటే. సెవెన్ ఇయర్స్ కంటే చెప్పాలంటే ఇంకొక ఫైవ్ ఫోర్ ఇయర్స్ అనుకోండి ఇంక బలంగా అంటే. కాబట్టి ఏంటి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో, ప్రజెంట్ ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో ఇందులో జీవుడు స్ట్రైట్ అయినప్పుడు మంచి ఫలితాలు వస్తూ, రవి కూడా బయటపడ్డప్పుడు కొంచెం దీని నుంచి కంట్రోల్ అనేటువంటిది వస్తుంది. దీని తర్వాత రాహు మీనంలో ఉన్నాడు అనుకుంటున్నాం. దేశకాల పరిస్థితుల్లో చూడండి, రాహు మీనంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే దీన్ని గురు చండాల యోగము అంటారు. గురు చండాల యోగము ఎప్పుడైతే గురు చండాలం జరుగుతుందో ఇక్కడ జరిగేటువంటిది ఏమిటి, గురువు అనే గ్రహం రాశి మీద రాహు సంచారం జరుగుతుంది. దీనివల్ల కొన్ని కొన్ని రకాల అంటే ఏ ప్రొఫెషన్స్లో అయితే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలనేటువంటి సూచిస్తుంది పర్టికులర్గా. ఎవరు అంటే పర్టికులర్గా పాయింట్ నెంబర్ వన్, ఈ గురుత్వ సంబంధించిన వృత్తుల్లో ఉన్నటువంటి వారు. గురుత్వ వృత్తులు అంటే ఇక్కడ లాట్ ఆఫ్ సెక్టార్స్ ఉంటాయి. ఇందులో ఒకటి ఈ గురుత్వం అంటే ఎవరికైనా గైడ్ చేసేవాళ్ళు, పౌరోహిత్య రంగాల్లో ఉన్నటువంటి వారు, ఈ జ్యోతిష్య రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే లాయర్లు, జడ్జిలు, ఈ లాయర్లు జడ్జిలు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వీళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అండ్ టీచర్స్, కన్సల్టెన్సీ సెంటర్స్ వాళ్ళు, కన్సల్టెన్సీస్ నడిపేటువంటి వారు. ఎందుకంటే ఈ గురురాశుల్లో రాహు ఉన్నాడు, it's most powerful combination ఇది, ఇది బాగా అర్థం చేసుకోండి. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరి గురువు అంటే కేవలం వీళ్ళేనా అండి, మిగతా మనుషులు కాదా అంటే ఖచ్చితంగా మనకి నాడీ astrology లో చెప్తుంది ఏమిటి అంటే, గురువు అంటే జీవులు. ఈ జీవులు మీద రాహు సంచారం జరుగుతుంది. అందుకే చూడండి, ఎవరైనా జాతకం తీసుకున్నప్పుడు గురు రాహులు కలిస్తే గురుచండాల యోగం ఉందండి అంటారు. అంటే ఇప్పుడున్న కాలమాన పరంగా గురుచండాల యోగానికి చంద్రుడు కనుక కలిస్తే వాళ్ళు విదేశీ యోగాలకు వెళ్తారు, అంటే విదేశాల్లో జీవించడం జరుగుతూ ఉంటుంది. అయితే మరి ఈ కాంబినేషన్ ఎట్లా తీసుకోవాలి, అసలు దీని నుంచి బయటపడడం ఎట్లాగా, ఈ కాంబినేషన్ మనకేం చెప్తుంది? అలాగే కేతు వారిలో ఉన్న కేతు ఏం చెప్తున్నాడు అంటే, కన్యారాశిలో ఉండే కేతు ఏం చెప్తున్నాడు అంటే, కన్యారాశిలో ఉండే కేతు వెరీ క్లియర్గా దేశకాలమాన పరిస్థితుల్లో ఏం చెప్తున్నాడు, మనం ఇప్పుడు ఇండియాలో ఉన్నాము అండ్ హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి ల్యాండ్ హౌస్లో ఉన్నాడు కేతు వెళ్ళి, కాబట్టి ల్యాండ్స్ విషయంలో ఏమి కంగారేం పడకండి, ఒక సంవత్సరంన్నర వరకు కొంచెం స్ట్ర స్టెబిల్డ్గా ఆగుంటాయి రేట్స్ అనేటువంటి చూపిస్తుంది. అలాగే ఈ రాహు ఇక్కడ ఉన్నందుకు అందరూ కూడా దేవతా అనుగ్రహంతో పాటు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా పితృదేవతలకు చేసుకోవాలి. అదేవిధంగా మనకి కలియుగంలో కలౌ చండీ వినాయక అంటారు. అంటే చండీని వినాయకుడిని ఎక్కువగా చేసుకోవాలంటే ఈ కలియుగంలో. అంటే గణపతి యొక్క ఆరాధన, అదేవిధంగా చండీ పారాయణము, ఇవి గనక చేసినట్లయితే ఈ కాలములో ఉన్న చూసారా, ఈ కాలసర్పము ఉన్నటువంటి అధిక గ్రహాలు కాలంలో ఉన్నప్పుడు ఈ కాలంలో జరిగే విపత్తుల నుంచి జీవులు కాపాడబడతారు. అంటే ఏమీ లేదండి, చేయడం ఆరాధన చేయడం చాలామంది అంటారు, ఏమంటే ఆరాధన అన్నారు ఏం చేయాలి? ఎందుకంటే నార్మల్గా ఉండే లేమ్యాన్కి అర్థం కాదు ఆరాధన అంటే. సింపుల్గా ఏం లేదు, మీరు చేసే ప్రతి పని కూడా ఒక గణపతిని తలుచుకుంటూ చేయండి. లేదా ఉదయం పూట చక్కగా ఓ పది నిమిషాలు కూర్చొని ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటే అక్షింతలు వేయండి, గణపతి దగ్గర సరిపోతుంది. చండీ పారాయణం యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా వినండి, దాని అర్థం తెలుసుకోండి. అసలు చండీ పారాయణం అంటాం కదా, చండీ పారాయణంలో అసలు ఏమిటి అనేది ఒక అర్థం ఉంటుంది, మీనింగ్ ఉంటుంది దానికి. యూట్యూబ్లో బోల్డ్ అంత స్టఫ్ ఉంది దానికి, అది వినండి. వింటే ఏమవుతుందంటే మన కర్మలన్నీ కూడా దైవ సంబంధించినటువంటి అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో ఒక బ్యాడ్ కర్మలోకి వెళ్ళాల్సింది మనం బయటపడిపోతాం.
ఇది ఖచ్చితంగా చేయండి. దుర్గాదేవి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి, గణపతి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి. ఈ కాలంలో జరిగేటువంటి ఈ యొక్క స్థితి నుంచి మీరు బయటపడతారు. మీ అందరూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. శ్రీమాత్రే నమః.